Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిర్వచనంగా మనిషి ఇలా బ్రతకాలి అని ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి మానవ జన్మకున్న విశిష్టతను ఆవిష్కరించిన రామాయణ నాయకుడు ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి అండి. రామాయణం అనే మాటలోని అయనం అంటే నడక అని అర్థం. రామాయణం అంటే రాముని నడక అని అర్థం. అంటే ఆయన జీవించిన విధానం. ఏ మనిషి అయినా పదహారు సద్గుణాలను కలిగి ఉంటే ఆయన ఉత్తమ పౌరుడిగా కీర్తింపబడతాడండి. శ్రీరామచంద్రమూర్తికి ఈ పదహారు సద్గుణాలు ఉన్నాయండి. మానవ జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన అవతారం శ్రీరామావతారం. రాముడు పరిపూర్ణమైన మానవుడిగా ప్రవర్తించాడు. ఈ ప్రపంచంలో మంచి గుణాలు కలిగిన మానవుడు ఎవరు అని రామాయణ రచన ప్రారంభ సమయాన నారద మహర్షిని వాల్మీకి మహర్షి అడిగాడు. అప్పుడు పదహారు గుణాలు కలిగిన పరిపూర్ణమైన మానవుడు శ్రీరామచంద్రమూర్తి, ఆయన తప్ప ఇంకెవరూ లేరు అని నారదుడు వివరించాడండి. ఆయన మానవుడుగానే పుట్టాడు, మానవుడుగానే పెరిగాడు, మానవుడు పడిన కష్టాలన్నీ పడ్డాడు, మానవుడిగానే అవతారం పరిసమాప్తి చేశాడండి. ఆయన సత్యంతో లోకాలను, ధర్మంతో సమస్తాన్ని, శుశ్రూషలతో గురువులను, దానగుణాలతో దీనులను గెలిచాడు. అలాగే తన పౌరుష పరాక్రమాలతో శత్రువులను గెలిచాడండి. అందుకే పరిపూర్ణమైన మానవ అవతారంగా రామావతారం దర్శనమిస్తుంది. ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అని చూపినవాడు శ్రీరాముడు. స్వామి పేరే పరమపావన పుణ్యక్షేత్రం అండి. వాస్తవానికి రామశబ్దంలోనే గొప్పతనం ఉంది. ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరి మహామంత్రంలోని బీజాక్షరం రా, ఓం నమఃశివాయ అన్న పంచాక్షరి మహామంత్రంలోని బీజాక్షరం మా పక్కన చేరి రామనామంగా మారింది. అందుకే ఆ రామనామానికి అంత శక్తి వచ్చింది. అలాగే రా అక్షరం పలికినప్పుడు నోరు తెరుచుకుంటుంది. అప్పుడే మనలోని పాపాలు బయటికి పోతాయి. మా అక్షరం పలికే సమయంలో నోరు మూసుకుని బయట ఉన్న పాపాలు లోపలికి రాకుండా ఉంటాయని పెద్దల వివరణ. అలాగే రా అన్న అక్షరం భక్తులను సంసార సాగరం నుండి రక్షిస్తే, మా అనే అక్షరం భక్తుల కోరికలను నెరవేరుస్తుందని సాధకుల మాట. త్రేతాయుగం నుంచి నేటిదాకా రాముడే నాయకుడని, రాజ్యమంటే రామరాజ్యమేనని అందరూ అనేది అందుకే. అలాంటి ధర్మమూర్తికి ఊరు ఊరున ఆలయాలు కట్టి మన ప్రతి సంవత్సరం కళ్యాణం జరపటం ధర్మస్ఫూర్తిని పొందటానికే. మనం కూడా శ్రీరామచంద్రమూర్తిలాగా కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుందండి. మనం కూడా ఆయనలాగా భోగాల్ని వదిలివేయాల్సిన సందర్భాలు వస్తుంటాయి. మనకు కూడా ఆప్తుల వియోగం కలుగుతుంది. అలాగే రావణుడు లాంటి పెద్ద శత్రువులు కాకపోయినా మన స్థాయిలో మనకు శత్రువుల నుండి బాధలు తప్పవండి. వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే మనం జ్ఞానం సంపాదించుకోవాలి, సహనంగా ఉండటం నేర్చుకోవాలండి. ఇలాగా కొన్నైనా ఆయన నుండి నేర్చుకుందామా అండి?